హాయ్ అండి, నమస్తే. నేను మీ Radhika. Welcome to Radhika's kitchen and ideas. ఈరోజు మన ఛానల్లో homemade chicken biryani చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా నేను వన్ kg చికెన్ని తీసుకున్నాను. ఇందులో one and half table spoon కారము, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, one teaspoon garam masala, one teaspoon biryani masala, one tablespoon అల్లం వెల్లుల్లి paste, five tablespoons curd, అలాగే వన్ లెమన్ జ్యూస్ని కూడా వేసుకొని కొత్తిమీర పుదీనా ఆకులను వేసుకొని అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఓ గంట పాటు పక్కన పెట్టండి. ఆ తర్వాత హాఫ్ అన్ అవర్కి ఒక బౌల్ తీసుకొని అందులో రెండున్నర గ్లాసుల basmati rice or normal rice, ఇంట్లో యూజ్ చేసే రైస్ అయినా పర్వాలేదు, తీసుకొని వీటిని శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసి ఇందులో three and half glasses water పోసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇందులో రెండు ఏలకులు, నాలుగు లవంగాలు, ఒక అంగుళం దాల్చిన చెక్క, రెండు biryani ఆకులు, అనాస పువ్వు, అనాసకాయ, షహజీరా, నాలుగు మిరియాలు, రుచికి సరిపడా ఉప్పును, అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని దీనిని స్టవ్ పై పెట్టేసి ఆ తర్వాత నెయ్యి మెల్ట్ అయిపోయాక ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఓ ఎయిటీ పర్సెంట్ బాయిల్ చేసుకొని ఇప్పుడు ఈ రైస్ని ఒక చిల్లులు ఉన్న బౌల్లోకి తీసుకొని ఈ మిగిలిన వాటర్లో కొంచెం పసుపు వేసుకొని దీనిని పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి బిర్యానీకి కడాయి పెట్టి అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఇది వేడయ్యాక ఇందులో రెండు పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, రెండు biryani ఆకులు వేసి ఇవి వేగిపోయాక ఓ గంట పాటు నానబెట్టుకున్న chicken మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ chicken ఆయిల్ పట్టే విధంగా కలుపుకొని దీనిపైన మూత పెట్టుకొని ఓ మూడు నిమిషాల పాటు బాయిల్ చేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఇలా మనము ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ చేయాల్సి ఉంటుంది. chicken మనకి బాయిల్ అయ్యేంత వరకు ఈ విధంగా చేయాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక ఫైవ్ టైమ్స్ ఇలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ బాయిల్ చేస్తే ఈ విధంగా chicken చక్కగా ఉడికిపోయింది. ఇలా chicken బాయిల్ అయిపోయాక ఇందులో మనము రైస్ చిల్లుల బౌల్లో వేసుకున్నాం కదా, ఆ రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం కావాలంటే డబుల్ లేయర్ బిర్యానీ కూడా చేసుకోవచ్చు. నేను వన్ లేయర్ చేస్తున్నాను. మనం పసుపు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసి కొత్తిమీర పుదీనా ఆకులని కూడా వేసుకొని దీనిపైన మూత పెట్టుకొని ఓ పది నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. ఇందులో నుంచి ఆవిరి బయటకు పోకుండా దీనిపైన ఈ విధంగా సెట్ చేసుకోండి.
ఇప్పుడు ఓ పది నిమిషాల తర్వాత చూడండి, చాలా టేస్టీగా homemade chicken biryani ready అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని తప్పకుండా నాకు కమెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో కూడా షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.